Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ అయితే పొందుతున్నారో వాళ్ళకి పైలట్ ప్రాజెక్ట్ కింద 4 జిల్లాలు అయితే ఎంక్వైరీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అది ఎంక్వైరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఏ ఏ జిల్లాలు ఎవరెవరు పెన్షన్స్ అనేది ఎంక్వైరీ చేస్తున్నారు ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్తే కనుక ఇప్పుడు మనకి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పింఛన్స్ అనేది అయితే తీసేయడం అయితే జరుగుతుందన్నమాట. దాని ప్రకారంగానే ఇప్పటికి మనకి ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద మనకైతే 4 జిల్లాలకు అయితే మనకి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఈ 4 జిల్లాలలో ఉన్న వారందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అని అయితే రెడీ చేసుకోండి. ఓకే, అయితే ఆ జిల్లాలు ఏంటి అని అంటే ఆదిలాబాద్ జిల్లాలోని మనకి మౌలాలి మండలం, ఓకే, మనకి వనపర్తి జిల్లాలోని ఆత్మకూరు మండలం, కరీంనగర్లోని వివిధ జిల్లాలు అయితే ఆల్రెడీ ఎంక్వైరీ అవుతుంది అనమాట. అది ఏంటనే క్లారిటీగా చెప్పలేరు. సూర్యాపేట జిల్లాలోని పురపాలిక మండలం అనమాట. ఓకే, ఈ జిల్లాల వారికి కూడా మనకి ఈ ఎంక్వైరీ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అది దేని గురించి ఏంటి అని అంటే అనర్హులు వాళ్ళకి పెన్షన్స్ అనేది అయితే పొందుతున్నారు అనమాట. అంటే పొలిటీషియన్స్ వాళ్ళు కానీ రికమెండేషన్స్ ద్వారా కానీ వాళ్ళకైతే పెన్షన్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఓకే, అయితే ఆల్రెడీ ఇప్పటి వరకు ఒకసారి అయితే ఎంక్వైరీ అయింది కదండి అని అంటే ప్రభుత్వం అనేది ఎన్నిసార్లు అయినా చేస్తుందండి. ఎందుకంటే అది అనర్హులకు అయితే పెన్షన్స్ వెళ్ళకూడదు, అర్హులకి పెన్షన్స్ అనేది అయితే పొందాలి అని చెప్పేసి అయితే వీళ్ళైతే భావిస్తున్నారు. కాబట్టి ఎంక్వైరీ అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు కనుక పెన్షన్స్ కనుక పొందుతున్నట్లయితే మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి ఏంటి అని అంటే, వీరు ఇప్పటి వరకు అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అయితే పెన్షన్ అయితే పొందుతున్నారో ఆ ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు ఇప్పుడు మీరు ఈ ఎంక్వైరీలోని పెన్షన్స్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతికే ఉన్నారా లేదంటే చనిపోయారా, వాళ్ళ పరంగా ఎవరైనా తీసుకుంటున్నారా ఏంటనేది ఎంక్వైరీ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాంతోపాటు ఇప్పుడు మనకి ఈ సదరన్ సర్టిఫికేట్ ద్వారా తీసుకున్నారా లేదంటే ఈ వాళ్ళకి లైఫ్ సర్టిఫికేట్ ద్వారా తీసుకున్నారా ఏంటి అనేది అయితే చూపించాల్సి ఉంటుందన్నమాట. పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకున్న వాళ్ళు కనుక అయితే కనుక పోస్ట్ ఆఫీస్ మీరు మీ పోస్ట్ ఆఫీస్లో ఎన్ని సంవత్సరాలు కొద్దిగా తీసుకుంటున్నారు ఏంటి అనేది అయితే ప్రూఫ్ చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.